Okay. Okay.
So and more over ఇంకో ప్రాబ్లం ఏమవుతుందంటే, సార్ మేము టాబ్లెట్స్ అన్ని వాడుతున్నాం అయినా షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు.
హ్మ్.
సో ఎందుకు అవ్వట్లేదు అంటే ఇప్పుడు చాలా మటుకు ఎక్కువ శాతం మంది వాడే మందులు ఏమో, ఎక్కువ శాతం కల్తీ అయ్యే పదార్థాలు ఏముంటాయి?
హ్మ్.
మంచినీళ్ళు, మంచి నూనె, పాలు.
అవును. ఆయిల్‌లో పాలు.
ఎందుకు వందలో తొంభై మంది ఇవన్నీ వాడతారు కాబట్టి బాగా కల్తీ అవుతున్నాయి.
అవునండి.
అదేవిధంగా ఎక్కువ మంది వాడే మందులు ఏముంటాయి? బీపీ మందులు, షుగర్ మందులు, నొప్పి గోళీలు, జండు బాములు, దగ్గు టానిక్లు, ఇవి బాగా వాడతారు.
హ్మ్. హ్మ్.
అంటే వంద మంది ప్రాబ్లమ్స్ ఉంటే తొంభై మంది ఇవే ఉంటాయి.
ఆ! ఓకే. ఓకే. అవును.
సో ఇవేమైతుంటే బాగా కల్తీ అవుతున్నాయి. వంద పెట్టాల్సిన మందులు ఏం చేస్తున్నారంటే ఎనభై శాతం పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది రోజులు తగ్గాల్సిన మందు ఏమైందంటే ఇరవై రోజులకు తగ్గుతుంది. ఒక డోస్ తగ్గాల్సిన చిన్న డోస్ కానీ రెండు పూటలు పెట్టాల్సి వస్తుంది.
మరి కరెక్ట్ మందులను ఎలా గుర్తించాలంటారు?
అందుకే స్టాండర్డ్ మందులు కూడా వాడకుండా నేను ఎందుకంటే తీసుకుంటే ఏ doctor గారు రాసినా మన షాప్లో అన్న doctor గారు రాసిన షాప్, ఎందుకంటే doctor గారు మెడిసిన్ తప్పు రాసిరు అనుకోండి ఆయనకే నష్టం.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను టాబ్లెట్ వేయగానే టూ డేస్ తగ్గింది అనుకోండి, సో నాకు వెంటనే ఎక్కువ మంది పేషెంట్లు వస్తారు, సార్ వేయగానే చిటికలో తగ్గింది.
అవును. తగ్గాలండి. అవును. అవును.
సో అదే ఇప్పుడు ఏమవుతుందంటే జనరిక్ మందులు కానీ ఇవన్నీ థింగ్స్ మంచి మందులు, యాక్చువల్లీ ఈఎస్ఐ గవర్నమెంట్ మందులు అనేవి కూడా మంచి మందులే. యాక్చువల్లీ ప్రాబ్లం ఏమవుతుందంటే కల్తీ వాళ్ళందరూ వీళ్ళు చొచ్చుకొని పోతారు.
హ్మ్. హ్మ్.
జనరిక్ మందులు ప్రధానమంత్రి గారు మంచి ఉద్దేశంతో తయారు చేసారు, కానీ ఈ లోపల వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాంట్లో కలిపేస్తున్నారు.
హుహు. యెస్.
వంద వంద మందిలో ఎనభై శాతం మందే పెట్టేస్తున్నారు, కల్తీ మందులు అవుతున్నాయి.
హ్మ్.
తీసుకుంటే ఏ doctor రాసిరో ఆ doctor షాప్లో తీసుకోండి, లేదు అంటే అపోలో, అపోలో దాంట్లో మంచిగా ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
Next next Option నేను సజెస్ట్ చేయగలిగింది మాత్రం మీరు రెండే తీసుకుంటే మన షాప్ ఏ doctor రాసినా ఆ షాప్, లేదు అనుకుంటే అపోలో.
okay. okay. హ్మ్. హ్మ్. కుంటాం.
అవును అవును
అంటే ప్రత్యేకంగా అంటే షుగర్ పేషెంట్స్ వీళ్ళు ఎవ్రీడే ఆహ్, వాకింగ్ కానీ, సమ్ ఏదైనా యోగా గానీ, మెడిటేషన్ ఏదో ఒకటి వాళ్ళు చేస్తూ ఉంటే జిమ్‌కెళ్ళటం. ఇది ఎప్పటికీ వీళ్ళు చేస్తూనే ఉండటం వల్ల దీనికి ఇది ప్లస్ అవుతుందంటారా వీళ్ళకి?
ఎస్ అవును, మేము చెప్పినట్టుగా డైట్ అండ్ రెండో థింగ్ ఎక్సర్సైజ్.
హ్మ్.
ఈరోజు కంపల్సరీగా వాళ్ళు మేనేజ్ చేయగలి సిస్టమేటిక్గా ఉంటే కంపల్సరీ వీళ్ళు కంట్రోల్లో ఉంచొచ్చు.
అదే అంటున్నానండి ఎక్సర్‌సైజ్. హ్మ్.
వితౌట్ మెడిసిన్స్ కూడా వీళ్ళు కంట్రోల్లో ఉంచొచ్చు.
ఓకే. ఓకే.
కానీ ఎవరు సిస్టమేటిక్గా ఉండడం అనేది ఇప్పుడు ఎట్లా లైఫ్ అదే చెప్పాను ఫస్ట్ నుంచి కూడా life style modification, life style systematic ఉండాలి అని చెప్పేది అదే.
అదే అడుగుతున్నానండి. హ్మ్.
ఎవరైతే సిస్టమేటిక్ ఉన్నారో ఎక్కువ శాతం మంది మాకు వచ్చే పేషెంట్లలో కూడా Teachers, Government jobbers, అండ్ ఎక్కువ సిస్టమేటిక్ ఉండే వాళ్ళకి ఏమైందంటే ఈ ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్. okay. హ్మ్.
అండ్ వాళ్ళకి షుగర్ కంట్రోల్ ఉంటుంది, ఈ టాబ్లెట్ వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండట్లేవు, వాళ్ళు కూడా మినిమం డోస్తో లేదంటే టాబ్లెట్ లేకుండా మెయింటైన్ అవుతున్నారు.
హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్.
ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటున్నారు అండ్ స్మోకింగ్ అలవాటు ఉన్నదో, ఇది సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఇక లేచినామా చేసినామా ఏదో పని చేసుకుంటామనే టెన్షన్ స్ట్రెస్లో ఉంటున్నారు, వాళ్ళకి ఏమవుతుందంటే షుగర్ కంట్రోల్ ఉండట్లేదు అండ్ మానసిక ఒత్తిడి కూడా మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది.
ఓకే. హ్మ్. ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అవునండి.